నా పేరు అరుణా దేవనూర్ అండి. నేను సికింద్రాబాద్ నుండి వచ్చాను. పోయిన సంవత్సరం జనవరిలో ఇదే టైంలో వచ్చానన్నమాట ఈ హాస్పిటల్ చూడడానికి. మా అబ్బాయి తోలుకొని వచ్చాడు. ఆ టైంలో నాకు చాలా తలలంతా చాలా విపరీతంగా ఒక రకంగా ఉండేది. ఏదో చూపించాలని చూపించాను. ఇక్కడ నార్మల్గా ఈ కేరళ ఆయుర్వేదిక్ అవన్నీ ఎప్పుడు వాడలేదు నేను. ఫస్ట్ టైం వాడితే కూడా డాక్టర్ చంద్రలేఖ గారు వాళ్ళు మంచిగా చూసుకొని మందులు ఇచ్చారు. తగ్గింది, అది మొత్తం తగ్గింది. అప్పుడప్పుడు కొద్దిగా ఎప్పుడో ఒక్కసారి ఆకలి అయినప్పుడు నాకు తెలియకుండా అలా ఉన్నప్పుడు వస్తుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది నాకు అంత హెల్త్. అది కారుతుండే, వాటర్ కారుతుండే. ఆ వాటర్ వలన అది ఎఫెక్ట్ అయ్యి అలా మైండ్ ఇదవుతుంది, తలలో అంతా మీకు అలా అవుతుంది అని నార్మల్గా వేరే డాక్టర్ చూస్తే అలా చెప్పారనమాట. సర్జరీ అయితే చేయడానికి రాదు అన్నారు. వీళ్ళే మందులు ఇచ్చారు దాని గురించి. ఇప్పుడు 1 మంత్ పైననే అయింది, ఆ వాటర్ తగ్గిపోయింది. ఇప్పుడైతే ప్రస్తుతానికి బాగానే ఉంది నాకు అంత హెల్త్. అలాగే రెగ్యులర్గా వాడుతున్నాను వీళ్ళ దగ్గర.